చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం హెల్దీ వేలో రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం ఇలా క్యారెట్ అండ్ కోకోనట్తో దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా పేరు శైలు, శైలూస్ కిచెన్కి స్వాగతం. ఇక్కడ నేను ఫస్ట్ ఇలా ఒక గిన్నె తీసుకుంటానండి. దాంట్లోకి ఒక కప్పు మినపగుళ్ళు అనేది వేసుకొని వాటర్ వేసి నానబెట్టుకుంటాను. అదే విధానంగా ఇక్కడ మరో బౌల్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ ఒక కప్పు మినపగుళ్ళకి ఇక్కడ 2 కప్పులు బియ్యం అనేది వేసి నానబెట్టుకుంటానండి. ఈ విధంగా నానబెట్టి మూత పెట్టేసి ఒక 6 గంటలు అయితే ఉంచేస్తాను. చూడండి, ఇక్కడ 6 గంటల తర్వాత ఇలా నానిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి అయితే వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, రెండింటిని ఇక్కడ సమానంగా వేసుకుంటానండి. బియ్యం అండ్ మినపగుళ్ళు రెండింటిని వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వాటర్ వేసేసి మంచిగా గ్రైండ్ చేసుకుంటాను. ఈ విధానంగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఇలా దీంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. అలాగే మిగిలిన బియ్యం అండ్ మినపగుళ్ళు కూడా వేసి ఇలాగే గ్రైండ్ చేసుకొని ఇలా రెడీ చేసుకొని మనం ఇలా మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేయాలండి. మనం ఒక నైట్ ఓవర్ నైట్ అంతా అలా వదిలేస్తే మంచిగా మార్నింగ్కి ఇలా మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధానంగా మంచిగా పిండి అనేది పులిసి రెడీ అయిపోయింది దోశలకి. సో దీన్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెమే చేసుకున్నాను కాబట్టి మరో బౌల్లోకి ఇక్కడ బ్యాటర్ అనేది షిఫ్ట్ చేసుకుంటాను. ఈ విధంగా వేసుకొని దీన్ని కొంచెం వాటర్ వేసుకుంటానండి. అలాగే లైట్గా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఇక్కడ నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నానండి కొబ్బరి అండ్ క్యారెట్ని ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే వేసి చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా పేస్ట్లా చేసుకోవాలి, మనకి ముక్కలు అనేది తగలకుండా ఎక్కడ ఇలా పేస్ట్లా చేసుకుంటే సరిపోతుంది. ఆ పేస్ట్ని ఇక్కడ మనం బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధానంగా వేసుకున్న తర్వాత పూర్తిగా ఉండలు లేకుండా మిక్సీలా చూసుకోవాలండి. అలాగే ఒకవేళ వాటర్ సరిపోకపోతే పైనుంచి ఇంకొంచెం వాటర్ అండ్ సాల్ట్ వేసుకొని పూర్తిగా ఇలా సాఫ్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ప్యాన్ తీసుకుంటానండి. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇక్కడ ఇలా బ్యాటర్ అనేది వేసి మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం దోశలా అయితే ఇలా వేసుకోవాలండి. మరీ పలుచగా అయితే వేసుకోవద్దు, ఇబ్బంది అవుతుంది. కొంచెం ఇలా వేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం లైట్గా ఆయిల్ వేసేసి ఈ విధానంగా అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాలిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు తిప్పుకుందామండి. చూడండి, ఒకవైపు పూర్తిగా కాలింది కదా, ఇలా మనం తిప్పి మరోవైపు కూడా లైట్గా కాల్చుకుందాం. ఇలా కాలిన తర్వాత దీన్ని మనం ఇక్కడ ఫోల్డ్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే మరో దోశను కూడా ఇదే విధానంగా వేసుకోవచ్చు. ఈ దోశలు అనేది మనకి బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఈవినింగ్ టైం కానివ్వండి బాగుంటాయండి. దీంట్లో మనం కొబ్బరి అండ్ క్యారెట్ వేసాం కదా, హెల్త్కి ఎంతో మంచిది. సో రెగ్యులర్గా కాకుండా ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్.